Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
20 రోజులైనా తాగునీటి సమస్యను పరిష్కరించని వైనం. గత 20 రోజుల నుండి తాగునీరు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు అని మహబూబ్ నగర్ జిల్లా చిన్నచింతకుంట మండలం కురుమూర్తి గ్రామంలో శనివారం డబుల్ బెడ్రూమ్ కాలనీ వాసులు మహబూబ్ నగర్ నుండి ఆత్మకూరు వెళ్లే రహదారిపై ఖాళీ బిందెలతో రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేసి మిషన్ భగీరథ పంప్ హౌస్కు తాళం వేయడం జరిగింది. కనీసం రోజుకు ఒక గంట కూడా సక్రమంగా నీళ్లు వదలడం లేదని, ఎలా బతకాలి అని నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో హరినాథ్, జి వేణుగోపాల్, రాజు నాయుడు, గొల్లా కురుమూర్తి, కోట్ల శ్రీనివాసులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి మిషన్ భగీరథ నీళ్లు ఉన్నాయి. ఆ నీళ్ళు కూడా 20 రోజుల నుంచి రావడం లేదు. అందుకే పంప్ హౌస్ తాళం వేసినాం. నీళ్లు రావాలని కోరుకుంటున్నాం.
మేము డబల్ బెడ్రూమ్లో ఉన్నాం, కురుమూర్తి గ్రామం. ఆ డబల్ బెడ్రూమ్లో దాదాపు 20 రోజుల నుండి కనీస నీళ్లు అంటే ఈ భాగీరథి నీళ్ళే మాకు గతి. మంచినీళ్ళు రావడం లేదు. ఎక్కడి నుండి వాగుల నుండి మాకు లేవు. కాబట్టి కనీసం ఈ నీళ్లు కూడా మాకు రావడం లేదు 20 రోజుల కిందటి నుండి మాకు. కాబట్టి మేము ఈరోజు ఈ పంప్ హౌస్ని తాళం వేసి మా నిరసనను తెలియజేస్తున్నాం.